ప్రపంచంలోనే అతిపెద్ద మానవ సమ్మేళనం మహాకుంభమేళ ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో అట్టహాసంగా ప్రారంభమైంది. జనవరి 13న మొదలైన ఈ మహాకుంభమేళ 45 రోజుల పాటు కొనసాగనుంది. ప్రపంచ నలుమూలల నుంచి భక్తులు ఈ మహాకుంభమేళకు హాజరు కానున్నారు. ఈసారి 40 కోట్ల మంది ప్రయాగ్రాజ్లో పుణ్య స్నానాలు ఆచరిస్తారని అంచనాలు ఉన్నాయి. అయితే ఆధ్యాత్మికతే కాదు, వ్యాపార పరంగానూ అతిపెద్ద కార్యక్రమంగానూ చెప్పవచ్చు. మహాకుంభమేళా ద్వారా ఈసారి 2 లక్షల కోట్ల ఆదాయం వస్తుందని Confederation of All India Traders అంచనా వేసింది. నెల రోజులకు పైగా జరిగే ఈ కార్యక్రమంతో స్థానిక వ్యాపార, పర్యాటక, ఉద్యోగ రంగానికి కీలకంగా మారనుందని తెలిపింది. మహాకుంభమేళా 2025లో ఆర్థిక పరంగా చూస్తే ఆతిథ్య, పర్యాటక రంగాలు ప్రధాన పాత్రలో పోషిస్తాయని ట్రేడ్ బాడీ CAIT తెలిపింది. స్థానిక హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక నివాస ఏర్పాట్లతోనే ఈసారి ఏకంగా 40,000 కోట్ల బిజినెస్ జరుగుతుందని అంచనా వేసింది. మహాకుంభ్ పెద్ద ఎత్తున ఆర్థిక, వాణిజ్య కార్యకలాపాలకు నిలయంగా మారుతుంది. మతపరమైన ప్రయాణాల సమయంలో ఒక్కో వ్యక్తికి సగటున 5,000 ఖర్చు చేస్తే మొత్తం ఖర్చు 2 లక్షల కోట్లు దాటుతుందని ఒక అంచనా. ఇందులో హోటళ్లు, గెస్ట్ హౌస్లు, తాత్కాలిక వసతి, ఆహారం, మతపరమైన వస్తువులు, ఆరోగ్య సంరక్షణ, ఇతర సేవలపై ఖర్చు ఉంటుందని CAIT secretary general Praveen Khandelwal తెలిపారు. కుంభమేళాలో ఆహారం, పానీయాల రంగం కీలకంగా మారనుందని CAIT తెలిపింది. ప్యాకేజ్డ్ ఫుడ్, నీళ్లు, చాయ్, బిస్కెట్లు, పండ్ల రసాలు, మీల్స్ లాంటి వాటితోనే ఈసారి 20,000 కోట్ల వ్యాపారం జరుగుతుందని అంచనా వేసింది. ఆ తర్వాత ఆధ్యాత్మిక వస్తువులైన నూనె, దీపాలు, గంగా వాటర్, దేవుడి విగ్రహాలు, ఆధ్యాత్మిక పుస్తకాలు లాంటి వాటితో మరో 20,000 కోట్ల బిజినెస్ అంచనా వేసింది. వీటితో పాటు రవాణా, లాజిస్టిక్స్ రంగంలో స్థానిక, అంతర్రాష్ట్ర సేవలు, సరుకు రవాణా, ట్యాక్సీలు సహా మొత్తం 10,000 కోట్ల బిజినెస్ అంచనా. ఇక టూరిజం సర్వీసుల విషయానికి వస్తే టూర్ గైడ్స్, ట్రావెల్ ప్యాకేజీలు, అనుబంధ కార్యక్రమాలతో మరో 10,000 కోట్లు బిజినెస్ జరుగుతుందని CAIT తెలిపింది. తాత్కాలిక మెడికల్ క్యాంపులు, ఆయుర్వేద ఉత్పత్తులు, ఔషధాలు వంటి వాటితో 3,000 కోట్ల ఆదాయం సమకూరనుంది. అలాగే e ticketing, digital payments, WiFi సర్వీసులు, మొబైల్ ఛార్జింగ్ సెషన్లు వంటి సెక్టార్లతో మరో 1,000 కోట్ల బిజినెస్ జరగనుంది. ఇక ఎంటర్టైన్మెంట్, మీడియా రంగంలో ప్రకటనలు, ప్రమోషన్లతో 10,000 కోట్ల ఆదాయం అంచనా వేసింది. ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మహాకుంభమేళాకు అధిక ప్రాధాన్యత కల్పించింది. స్థానిక ఆర్థిక వ్యవస్థ వృద్ధికి ఈ కార్యక్రమం ఎంతగానో తోడ్పడనుంది.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.